ధన్వంతరి వాళ్ళు తీసుకొచ్చారు అనేటువంటి చూడండి. నెక్స్ట్ జైమోలెక్స్. జైమోలెక్స్ అంటే దేనికండి? ఫ్రీ మోషన్ అంటే కడుపులో మీరు తిన్న ప్రతి ఒక్క చెత్తని కూడా బయటికి తీసుకొచ్చేది. ఎంతమందికి ఫ్రీ మోషన్ అవుతుంది ఈరోజు అంటే చాలా మందికి సమస్య అనేటువంటిది ఉంది. నైట్ పడుకునే ముందు ఒక చెంచా పౌడర్ తీసుకుంటే చాలు, ఫ్రీ మోషన్, క్లీన్ మోషన్, ప్రేగులన్నీ క్లీన్ గా బయటికి మొత్తం క్లీన్ అయిపోవడానికి ఇది పనిచేస్తుంది. జైమోరిచ్ digestive care health, digestive system అంటే జీర్ణాశయానికి సంబంధించి జీర్ణ వ్యవస్థని డెవలప్ చేసుకుంటూ జీర్ణ వ్యవస్థలో ఉన్న అన్ని సమస్యల్ని తగ్గించుకోవడం కోసం ఈ రెండు ప్రోడక్ట్లు జ్యూసు, క్యాప్సుల్ అనేది పనిచేస్తుంది. నెక్స్ట్ ఏంటో తెలుసండి, డైజెస్టివ్ కేర్ లో జీర్ణాశయ సంబంధించిన దాంట్లో ఒక పెద్ద ప్రాబ్లం ఉంది, దాన్ని ఫైల్స్ అంటారు, అంటే మూలవ్యాధి. ఫైల్స్, ఫిషర్స్, ఫిస్టులు అనే సమస్యలు ఉన్నాయి. వాటికి కూడా మన దగ్గర మంచి ప్రోడక్ట్ ఫైల్ రిలీఫ్ జ్యూస్ ఉంది, ఫైల్ రిలీఫ్ పౌడర్ ఉంది, ఫైల్ రిలీఫ్ క్రీమ్ కూడా ఉంది. ఈ మూడు ప్రొడక్ట్స్ ఫైల్స్ ని ఆపరేషన్ లేకుండా కూడా క్యూర్ చేసుకునే అవకాశం కూడా ధన్వంతరి సప్లిమెంట్స్ తీసుకొచ్చారు. నెక్స్ట్ ఏంటంటే జాయింట్ కేర్. జాయింట్ కేర్ అంటే నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళు నొప్పి అంటాం. ఆర్థోరిచ్ క్యాప్సూల్ ఉంది, ఆర్థోరిచ్ ప్లస్ ఉంది గుజ్జు తయారవడానికి, ఆర్థోరిచ్ ఆయిల్ ఉంది నొప్పి ఇమ్యూనిటీ తగ్గించుకోవడానికి, ఆర్థోరిచ్ జ్యూస్ కూడా ఉంది. ఈ 4 ప్రొడక్ట్స్ ఆర్థో కేర్ కిట్ ఏదైతే ఉందో మెడ భాగం, నడుము భాగం, మోకాలు భాగం అరిగిపోయినటువంటి ప్లేసెస్ ని మళ్ళీ repair and regeneration, bone and joints health ని కాపాడుకోవడం కోసం మన దగ్గర కిట్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఫైటోగ్రా. ఇది ఒక మగవాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి హార్మోనల్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు.